వీడియో ఆన్ చేయగానే ఏంటి గొంతు అని చిరాకు పడకండి, కొంచెం జలుబు చేసి గొంతు అయితే పట్టేసింది, అందుకే మాట సరిగ్గా రావట్లేదు. అల్లం రసం వేడి నీళ్ళు తాగుతున్నాను, అయినా అడ్జస్ట్ అవ్వట్లేదు. ఎన్ని రోజులు పడాలో తెలియట్లేదు. దయచేసి ఈ 2-3 వీడియోలు కొంచెం చిరాకు పడకుండా అడ్జస్ట్ అవ్వరా ప్లీజ్. చెల్లెళ్ళు కదా, ఆ మాత్రం అర్థం చేసుకుంటారనే అనుకుంటున్నా. మరి ఈ తుఫాన్ పేరేటో నాకు తెలియదు కానీ ఆ కుండ కురుస్తూనే ఉంది వాన. ఇంకా మబ్బులో తిరిగితే ఇంకొంచెం మబ్బు అయిపోతానని చెప్పి లోనకొచ్చి వర్క్ అనేది స్టార్ట్ చేద్దామని రెడీ అవుతున్నాను. ఈ పింక్ కలర్ blouse ఎందుకు ఇప్పుడు చూపించట్లేదంటే ముందు వీడియోలో ఆ blouse వర్కే మనం చూసాము. అదే కస్టమర్ది ఇంకో blouse కూడా వర్క్ చేయాలి మనం. శారీ లోపల కట్టు చెంగులో ఒక చిన్న ముక్క అయితే, అంటే మనకి మగ్గానికి వేస్తారు కదా, ఆ పీస్ మనం ఫాల్ వేసినప్పుడు ఎలాగో కట్ చేసేస్తాం లెవెలింగ్ కోసం. ఆ కట్ చేసిన పీస్ని అయితే నేను ఉంచుకున్నా థ్రెడ్ కలర్ ఆప్షన్కి. శారీ మొత్తం కూడా బ్రౌన్ కలరే వచ్చింది, అంటే చింతపిక్క రంగులో కొంచెం లైట్ డార్క్ కలర్ అనమాట, అంతే. ఇంకే ఆప్షన్ లేదు మనకి. జరీ ఉంది, జరీలో కూడా లైట్ కలర్ మాత్రమే యూజ్ చేయగలం మనం, డార్క్ కలర్ యూజ్ చేయలేము. వీలైతే థ్రెడ్ కూడా మిక్స్ చేయాలి గోల్డ్ కలర్లోది. ఆప్షన్స్ అయితే ఎక్కువ లేవు మనకి. ఈ వీడియోలో ఈ blouse మీద అయితే వర్క్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఎందుకంటే ఆ బ్లౌజ్కి సెలెక్ట్ చేసిన డిజైన్ అయితే నాకు ఎర్రర్ వచ్చింది, డౌన్లోడ్ అవ్వలేదన్నమాట. నేను కట్టర్ ఆఫ్ చేసి వర్క్ చేస్తున్నాను కదా, ఇక్కడ నార్మల్గా ఈ షట్టర్ ఓపెన్ చేస్తే థ్రెడ్ పీసెస్ చిన్న చిన్న ముక్కలు అయితే ఉండేవి, ఇప్పుడు అవేమీ లేవు, ఓన్లీ డస్ట్ మాత్రం పట్టున్నది. అవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఫిట్ చేయాల్సిన బ్లౌజ్ని అయితే కట్ చేసుకుందామని చెప్పి శారీని అయితే బయటకు తీసాను. మళ్ళీ గ్రీన్ కలరే, కాకపోతే ఇది మెహందీ గ్రీన్. చెప్పాను కదా గ్రీన్ అంటే చాలా రకాల ఆప్షన్స్ వస్తాయని చెప్పి అందులోంచి మళ్ళీ ఒకటి ఫిల్టర్ చేసా. ఇక్కడ నేను జీవీ కోన్స్ వాడుతున్నాను, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. జీవీ పాలిస్టర్ థ్రెడ్ ఇది. నేను మహావీర్లో థ్రెడ్స్ తీసుకుంటానని చెప్పాను కదా, అక్కడ రాయల్ జీవీ ఈ రెండే ఆప్షన్స్ ఉన్నాయి మనకి. లైట్ గా గమ్ అయితే అంటుకుంది, క్లీన్ చేసేస్తున్నాను. నా స్టిచ్చింగ్ మిషన్ ఉంది కదా ఉషా S2, దాని తాలూకా స్టెప్లైజర్ అనమాట. రెండు పక్క పక్కనే పెట్టాను. మిషన్ అటువైపు ఉండేది, అది తీసుకొని వచ్చి ఇటు సైడ్ పెట్టాను అనమాట.
రెండు మిషన్లకి కూడా రెండు సెపరేట్ సెపరేట్ స్టెప్లైజర్లు.
ఒక 1 మంత్ ఇటు 1 మంత్ అటు అలా మారుస్తూ ఉంటాను. ఇంకా నేను blouse అయితే ఫ్రేమ్కి సెట్ చేసి డిజైన్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. పెన్ డ్రైవ్లోంచి మన ట్యాబ్లోకి అయితే కాపీ చేసుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు డిజైన్స్ మెయిల్లో షేర్ చేయండి అని చెప్పి అమౌంట్ ఇస్తామని. నేను నిజంగా చెప్తున్నాను, మీరు డైరెక్ట్గా వెబ్సైట్లోంచి తీసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే ఈ షేరింగ్ ప్రాసెస్లో మనం అనుకున్నట్టు రావచ్చు, రాకపోవచ్చు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే నాకు ఆ జిప్ ఫైల్ ఎలా క్లోజ్ చేయాలో నాకు రాదు, అందుకే నేను షేర్ చేయలేను. ఎవరైనా నాకు పంపించినా కూడా నేను డౌన్లోడ్ చేసుకోలేను, ఓన్లీ వెబ్సైట్లోంచి డౌన్లోడ్ చేసుకోవడం మాత్రమే నాకు వచ్చు. నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి చెప్పాను, ఇలా షేరింగ్ ప్రాసెస్ వల్ల మనకి డిజైన్ అనేది ఇన్కంప్లీట్గా వస్తే మనం చాలా ఇబ్బంది పడిపోతామని. ఇంకా వర్క్ చేసిన బ్లౌజుల యొక్క కాస్ట్లు కూడా అడుగుతున్నారు, నేను అవి కూడా మెన్షన్ చేయలేనండి. చూడండి, బ్లౌజ్కి బార్డర్ అనేది డబుల్ వేసాను నేను, ఇక్కడ రేట్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఈ కస్టమర్ అంటే టైలర్ కాబట్టి తనకు అర్థమవుతుంది.
వీళ్ళు నాకు ఎలాంటి పేచీ ఉండదు. అదే డైరెక్ట్ కస్టమర్ అయినా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను ఇంత అవుతుందండి అని. ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టిచ్చెస్తో ఉంటుంది. అక్కడ వచ్చిన స్టిచ్చెస్ బట్టే మన కాస్ట్ అనేది డిసైడ్ చేస్తాము. అలాగే ఒకటే డిజైన్ని చాలా రకాలుగా వేయచ్చు. ఇది వచ్చి ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్లో నేను ఎలాగో బుటీస్ వేయను, ఎందుకంటే మనకి ఫ్రంట్ నెక్లో చాలా చిన్న పార్టే ఉంటుంది, 2.5 ఇంచెస్ కన్నా తక్కువ ఉంటుంది కాబట్టి బుటీస్ వేసిన అనవసరం, కనిపించదు అక్కడేమి. ఇది నెక్స్ట్ డే నేను వర్క్ చేయాల్సిన blouse ఫ్రేమ్ ఎక్కించాలి, దానికోసం థ్రెడ్స్ అనేవి వెతుక్కుంటూ ఒకసారి మీకు శారీని అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ముందు చూపించిన ఎల్లో కలర్ శారీ, ఈ బ్లూ కలర్ శారీ ఒకే కస్టమర్వి. బ్లూ కలర్లో అయితే అసలు ఆప్షన్ లేదు, జరీ ఒకటే కనిపిస్తుంది నాకు. ఎల్లో కలర్ శారీ మొత్తం ఇంగ్లీష్ కలర్సే ఉన్నాయి. ఆ కలర్స్ వెతికి మిక్స్ అండ్ మ్యాచ్ చేయాలంటే తల ప్రాణం తాక్కొస్తుంది మనకి. చాలా చాలా రేర్ కలర్స్ అనమాట శారీలో ఉన్నాయి. మీకు చూపిస్తాను ఉండండి వర్క్ చేస్తున్నప్పుడు. కాపర్ జరీ ఉంది, రోజ్ గోల్డ్ ఒకటి ఉంది, తర్వాత ఏమో బేబీ పింక్ కన్నా లైట్ కలర్ ఒక కలర్ అయితే ఉంది. మధ్యలో ఇంకొక బ్రౌన్ కలర్ లాంటిది ఉంది, అంటే ఫ్లవర్స్ మధ్యలో తీగల్లా వచ్చింది కదా, అది బ్రౌన్ కలర్లో ఉందన్నమాట కొమ్మలు. సో వాటిని యూజ్ చేసి వర్క్ అనేది ఇలా కంప్లీట్ చేశాను. ఇలా లైట్ కలర్స్ మీద మళ్ళీ లైట్ కలర్ దారంతో వర్క్ చేసి అది బాగా కనిపించాలి అంటే చాలా చాలా కష్టం. వర్షం కంటిన్యూస్గా పడుతుంది కదా, అందుకని చెప్పి పవర్ కూడా ఆన్ అండ్ ఆఫ్ చేస్తూనే ఉన్నారు. ఇది మా వెనక సైడ్ పెరడు. మీరు ఇంతకు ముందు నా వీడియోస్ ఏమైనా చూసుంటే అర్థమైపోద్ది. మాకు దొండపాదు ఉంది, మా వీధిలో పంతులమ్మ గారు ఇచ్చారని చెప్పాను ఒక చిన్న కొమ్మ. రోజుకి కనీసం ఒక 10-15 కాయలైనా వస్తూ ఉంటాయి. దొండ తీగ ఉంటే గనక కూరకు మాత్రం ఏం లోటు ఉండదు. వారానికి 2-3 సార్లు వండుకోవచ్చు మనం. పెస్ట్లు కూడా పెద్దగా ఏం పట్టవు, ఎవరైనా పెంచాలనుకుంటే గనక ఈజీగా పెంచుకోవచ్చు. ప్రతి ఆకు దగ్గర ఒక పువ్వు అయితే వస్తుంది. పువ్వు వచ్చిన ప్రతి దగ్గర మళ్ళీ దొండకాయ వస్తుంది అనమాట. దానికి వీటిని దొండకాయలు అనకూడదు, దొంగోడికాయలు అనాలి. కనిపించి ఒక్కొక్కసారి అలా వెతుకుతూ ఉంటే కనిపిస్తాయి, ఆకుల్లో కలిసిపోతూ ఉంటాయి అనమాట. అంత డార్క్గా ఉంటాయి ఇవి. ఇక్కడ తులసమ్మకైతే మేము చామంతి పూలు పెట్టాం. ఈ చామంతి పూలు అయితే మా పక్కింటి ఆంటీ ఇచ్చారు. మొన్న డ్రెస్సులకు మనం వర్క్ చేసాం కదా, ఆ ఆంటీ గారు ఇచ్చారనమాట. మొన్న మా మేడమే చూపించాను కదా ముందు వీడియోలో, ఆ మొక్కల పూలే అవి. అలా వెతుకుతూ ఉంటే కనిపిస్తా ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. ఇక్కడ పూలు చూపిస్తాను చూడండి, వైట్ కలర్ లో ఉంటాయన్నమాట దొండకాయ పువ్వులు. ఈ ప్రతి పువ్వు కూడా కాయపోద్ది, దీనికి ఏం పాలినేషన్ గట్టా పెద్ద పని ఉండదు. మిగతావైతే అంటే మిగతా వెజిటేబుల్స్ ఏమైనా అయితే పాలినేషన్ చేయాలి మనం, లేదంటే బీస్ అయినా పాలినేట్ అయితేనే అవి ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి పండు లేదా కాయ కింద మారుతాయి. మాకు పెద్ద ప్లేస్ ఏం లేదు, చిన్న ప్లేస్ లో ఒక మూలన వేసామన్నమాట. అదే సర్వే అవుతా వస్తుంది. దొండతీగ పెట్టి కూడా ఆల్మోస్ట్ 2 ఇయర్స్ దగ్గర అవుతుంది. ఫస్ట్ లో మొక్కలు పెంచడం స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ ఆనపాదు అయితే పెంచాను. బుజ్జిగా భలే కాసేవి ఆనపాదులు, తర్వాత ఆనపకాయలు, తర్వాత ఏమో బీరకాయలు కాసాయి. ఇప్పుడేమో కాదు కాదు ఫస్టే బీరకాయలు కాసాయి, తర్వాత ఆనపకాయలు కాసాయి అనమాట. ఆనప తీగ, ఇప్పుడైతే దొండ తీగ ఉంది.
మర్చిపోయాను, దోస తీగ కూడా ఉండేది ఇక్కడ. చిన్న చిన్న క్లిప్స్ ఉండేవి, ఎక్కడో మిస్ అయిపోయినాయి. కనిపిస్తే కనుక ఈసారి ఏదో ఒక వీడియోలో ఎడిట్ చేస్తాను. చూడండి, చాలా చిన్న మడి, ఇందులోనే 2 మందార చెట్లు ఉంటాయి. మళ్ళీ పంతులమ్మ గారే ఇచ్చారు, ఏమంటారు తమలపాకు తీగ. ఈ పూల తీగ అయితే మాత్రం మా ఆఫీస్ మేట్ రూతు దగ్గర నుంచి తీసుకొచ్చా, మా ఫ్రెండ్ తను. ఎంత బాగా విచ్చుకుందో. యాక్చువల్గా ఇది క్రీపర్, మాకు తెలియక మధ్యలో వేసాం, లేదంటే ఒక గోడ దగ్గర నుంచి పాకిస్తే భలే ఎదుగుతుంది, పూలు మాత్రం బాగా వస్తాయి. అక్కడ ఎక్కువ తేనె పట్టు పట్టేస్తా ఉంటది అనమాట, ఫ్లవర్స్ ఎక్కువ ఉంటాయి కదా అవి, అందుకోసం మేము క్లాత్ కడతా ఉంటాం. క్లాత్ కట్టినప్పుడు అయితే పట్టవు, క్లాత్ లేనప్పుడు మాత్రం ఈజీగా తేనె పట్టు వచ్చేస్తా ఉంటది. మేము దేవుడికి వాడిన పూలు ఇక్కడే వేసేస్తాం. వర్షం పడింది కదా, ఆ ఫ్లవర్స్ వాటంతటి కొన్ని పడిపోయినాయి. మేము దేవుడికి తీసిన ఫ్లవర్ కూడా అక్కడ వేసేయడం వల్ల ఫ్రెష్గా ఉన్నాయి అవన్నీ కూడా. ఆ ఫ్లవర్సే కంపోస్ట్ కింద కన్వర్ట్ అయిపోతాయి, ఇంకేం వెయ్యం మేము. గౌరీ సామాన్లు ఉన్నాయి కదా, వీటన్నిటికీ కూడా ప్రతి దసరాకి పెయింటింగ్ వేస్తాం. ఈ దసరాకి వేయడం కుదరలేదు, తులసి కోటకి కూడా వేసుకుంటాము. ఈ సంవత్సరం వేయలేకపోయామన్నమాట. నేను వర్క్ చేస్తున్నప్పుడు తీసుకునే చిన్న చిన్న బ్రేక్లు ఏంటంటే ఆ బయటకు వెళ్ళడం, మేడ మీదకి వెళ్ళడం ఇవే అనమాట. లేదంటే ముందు వర్క్ చేసిన బ్లౌజ్కి స్టోన్స్ అవి స్టిక్ చేయడం అలా జరిగిపోద్ది. వీడియోస్ ఎడిటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఎప్పటికప్పుడు కూర్చొని వీడియో అనేది ఎడిట్ చేసేస్తూ ఉంటాను. అందుకే ఇప్పుడు రెగ్యులర్గా పోస్ట్ చేయగలుగుతున్నాను. నైట్ పడుకునే ముందు మాత్రం ఖచ్చితంగా వాయిస్ అనేది ఒక్క వీడియోకైనా ఇచ్చేస్తాను. ఇప్పుడు రెగ్యులర్గా లాంగ్ వీడియోస్కి ఇవ్వాలని ఫిక్స్ అయ్యాను. మంచి మైక్ ఏదైనా తీసుకుంటే డైరెక్ట్గా వీడియో చేస్తున్నప్పుడే మాట్లాడియచ్చు, ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చే కన్నా. అదైతే ఇంకా ఈజీగా అయిపోద్ది నాకు. ఇందాకంతా మిషన్ దగ్గర నించున్నప్పుడు ట్రిమ్మింగ్ అనేది చేస్తాను. అక్కడక్కడ చిన్న చిన్న దారాలు ఉండిపోయాయి అనమాట, అవన్నీ కట్ చేస్తాను. మెహందీ గ్రీన్ శారీ వచ్చింది కదా, ఆ శారీలో బ్లౌజ్కి వర్క్ ఏదైతే చేసామో దాన్ని ట్రిమ్ చేసేసి ఇప్పుడు స్టోన్స్ అనేవి అంటిస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు అడ్రస్ చెప్పండి, అడ్రస్ చెప్పండి అని. భీమిలీలో మేము చిన్న బజార్లో ఉంటామండి. అడ్రస్ కంప్లీట్గా చెప్పడానికి కాదు, నా ఫోన్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేశాను. ఎవరికైనా నిజంగా వర్క్ చేయించుకోవాలి అనుకుంటే మీరు ప్లీజ్ కాల్ చేయొచ్చు 7382123220కి. అంటే ఏం లేదు, వాళ్ళు blouse కూడా తీసుకురారు, అవునో కాదో చూద్దామని వచ్చామంటారు. నాకు అసలు ఏమనాలో అర్థం కాదు. ఒకవైపు నాకు ఫ్రేమ్ మీద blouse ఉంటుంది, అది కంప్లీట్ అయిపోతే వేరే blouse ఫిట్ చేసుకోవాలన్న యాతనలో నేనుంటాను. కస్టమర్కైనా నేను ఒకరోజు టైం ఎక్స్ట్రా చెప్పగలను, కానీ టైలర్కి నేను ఒకరోజు టైం ఎక్స్ట్రా అడగలేను. ఎందుకంటే వాళ్ళకి వచ్చేవే ఒక్కొక్కసారి చాలా అర్జెంటుగా వస్తాయి. ఒక ముగ్గురు నలుగురు టైలర్స్ ఉన్నారు, వాళ్ళు కొంతవరకు నాకు టైం ఇస్తారనమాట. కానీ వాళ్ళకి కూడా అర్జెంటు అన్నప్పుడు మాత్రం వాళ్ళు నాకు టైం ఇయ్యరు. 2 డేస్లో కావాలి, 1 డేలో కావాలి, లేదా ఈరోజు రాత్రి ఇచ్చి రేపు ఈవినింగ్కి ఇచ్చేయమని చెప్తారు. అప్పుడు నాకు చాలా టైట్గా ఉంటుందన్నమాట సిచ్యువేషను, హడావిడి హడావిడిలా అయిపోతుంటుంది. ఉన్న టైలర్స్ కూడా ఊర్లో వాళ్ళవే కాకుండా వాళ్ళు పొన్నూరు నుంచి వచ్చిన బట్టలు కుడతా ఉంటారనమాట. అంటే వేరే ఏరియా నుంచి వచ్చిన కస్టమర్స్ ఉంటారు కదా వాళ్ళకి, అవి ట్రావెలింగ్లోనే 2 డేస్ పోతాయి. ఒక రోజు రావడం, ఒక రోజు తీసుకెళ్ళడంలోనే అయిపోద్ది. అందుకని చెప్పి టైం అనేది కంజెస్టెడ్ అయిపోద్ది అనమాట. ఇక్కడ చూడండి, నేను అంటే కెమెరా వెనకాల ఇలానే ఉంటుంది పరిస్థితి. అంటే ఒక ఫ్రేమ్ మీద వర్క్ అవుతుందంటే ఇంకో బ్లౌజ్కి స్టోన్స్ అనేవి స్టిక్ చేయడం కానీ, లేదంటే నెక్స్ట్ ఫిట్ చేయాల్సిన బ్లౌజ్కి దారాలు వెతకడం కానీ, ఆ బ్లౌజ్కి జాయింట్స్ యాడ్ చేయడం కానీ, లేదా డిజైన్ ఓకే చేయించడం కానీ కస్టమర్తో ఇలానే జరుగుతూ ఉంటుంది. మీకు వీడియో స్టార్టింగ్లో ఈ బ్లౌజ్ని అయితే చూపించాను కానీ కొంత వివరణ అయితే చెప్పలేదు. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి వచ్చేసరికి బార్డర్ వచ్చిందండి. బార్డర్ పైన వర్క్ చేసామనుకోండి డిజైన్ అనేది కనిపించదు. ఈ బ్లౌజ్కి కూడా సేమ్ అలానే డబల్ లైన్ అనేది యాడ్ చేసి మధ్యలో బుటీస్ అనేవి యాడ్ చేశాను. blouse హ్యాండ్ పొడవు లెంత్ బట్టి ఎక్స్ట్రా బుటీస్ ఈ మెహందీ గ్రీన్కి యాడ్ చేసాము. ఎల్లో బ్లౌజ్కి అంత పొడవు లేదండి, 5.5 ఇంచీలే పొడవు ఉంది. ఇక్కడ నాకు బుటీస్ యాడ్ చేయడం ఎక్స్ట్రా పడుతుంది, తర్వాత ఎక్స్ట్రా లైన్ కూడా ఎక్స్ట్రా పడుతుంది. మరి ఎక్స్ట్రా లైన్ వేసినప్పుడు జరీ వాడితే అది కూడా ఎక్స్ట్రా పడుతుంది అనమాట. ఇవన్నీ టైలర్స్కి చాలా ఈజీగా అర్థమైపోతాయి. నార్మల్గా వీడియోస్ చూసే వాళ్ళకి ఇదేం అర్థమవుదు, ఏముంది ఇందులో, ఏం వర్క్ ఎక్స్ట్రా చేశారన్నట్టే అనిపిస్తుంది అనమాట. సింపుల్గా చెప్పాలంటే మీరు ఒక బ్లౌజ్కి ఒక లేస్ వేయించుకున్నారనుకోండి, సింగిల్ లైన్ వేస్తే ఒక రేట్ పడుతుంది. అదే లేస్ని మీకు డబల్ లైన్ వేసిస్తే మీకు ఎక్స్ట్రా పడిద్ది చూసారా. సేమ్ ఇక్కడ కూడా అంతే. ప్రతి డిజైన్కి స్టిచ్చెస్ అనేవి వేరుగా ఉంటాయండి. ప్రతి డిజైన్కి కాస్ట్ కూడా మారుతూ వస్తూ ఉంటుంది. కస్టమర్కి ఎలా కావాలి అంటే మనం అలానే వర్క్ చేసి ఇస్తూ ఉంటాము.
ఇక్కడ నార్మల్ బ్లౌజ్కి వేసే బుటీస్ కన్నా ఎక్స్ట్రా పడ్డాయి. ఎందుకు అంటే ఈ blouse మీద సెల్ఫ్ బూటీస్ వచ్చాయి, వాటిని కవర్ చేస్తూ వర్క్ అనేది చేశాను నేను. అంటే ఆ సెల్ఫ్ బూటీస్ మీదే మనం బూటీస్ అనేవి ఎగ్జాక్ట్గా యాడ్ చేసాము. నార్మల్గా ఉందనుకోండి అంతే లెంత్లో అన్ని బూటీస్ పడవు, కొంచెం గ్యాప్ ఎక్కువ వస్తుంది, తక్కువ బూటీస్ పడతాయి అనమాట. అంటే మనకు వర్క్ అనేది కొంచెం తగ్గుద్ది. 2 డేస్కి కలిపి నేను ఈ రెండు బ్లౌజ్లే వర్క్ చేయగలిగాను. కొంచెం హెల్త్ ఒకటి సపోర్ట్ చేయట్లేదు కదా. మీరు నా గొంతుని బేర్ చేస్తూ వీడియోని ఎంతవరకు కానీ చూసినట్టయితే చాలా చాలా thanks అండి. యాక్చువల్గా ఇక్కడ ముసుగు కట్టుకోవాలని కట్టుకోలేదు చున్నీని, చెవుల్లో గాలిపోకుండా మఫ్లర్ కట్టుకున్నా, అది అంతగా బాగాలేదని చున్నీ వేసుకున్నా అంతే. చర్చికి వెళ్తే మతం మారిపోయినట్టు కాదు, ముసుగేసుకుంటే మనసు మారిపోయినట్టు కాదు. దానికి ఆ రోజు వర్క్ అయిన బ్లౌజులకి స్టోన్స్ కూడా అంటించేసి మొత్తం కంప్లీట్ చేస్తాను అనమాట ఆ రెండు బ్లౌజుల్ని కూడా. వీడియో ఎంతవరకు చూసి ఎంతో కొంత బాగుంది అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మరిన్ని విషయాలు మాట్లాడుకుంటూ మరో వీడియోతో మరిన్ని డిజైన్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching. Bye bye. Thank you.